తడాకా చూపిస్తాం. బీసీ రిజర్వేషన్లకు ఆమోదం లేకపోతే ప్రధాని మోదీని గద్దె దింపుతాం. కేంద్రం మోడల్ వంచైనా రిజర్వేషన్లు సాధిస్తాం. మోదీకి చిత్తశుద్ధి ఉంటే బిల్లును ఆమోదింపజేయాలి. రాహుల్ ఆశయాలను అడ్డు తగిలిన వారి అడ్రస్ గల్లంతే. ఇక ఢిల్లీకి రామ్, గల్లీలోనే బీజేపీ నేతలను పట్టుకుంటాం. కిషన్ రెడ్డి, సంజయ్, రామచంద్రలకు బీసీలు అక్కర్లేదా? బీసీల రిజర్వేషన్లకు అడ్డుపడేది బీజేపీ నేతలు, కేసీఆర్. ఈ అబ్బాయి ఇది ఎక్కడ కదరా, అధికారంలో ఉన్న కేసీఆరే, ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్. సరే బీజేపీ అడ్డుపడుతుంటే వాళ్ళు సెంట్రల్లో ఉన్నారు. kcr ఏం చేసింది మధ్యలో? ఎత్తే పేపర్లు కూడా పేపర్లు కాదు కానీ ముఖ్యమంత్రి కూడా గమ్మతిగా మాట్లాడతారు, నాకు అర్థం కాక అడుగుతా. కానీ kcr ఏం చేసిండు అంటున్నా. అరే అధికారం నీది భయ్, ఇంకెన్ని రోజులు పాట పాడతావు? రాజగోపాల్ రెడ్డి సార్ చెప్పినట్టు ఇంకెన్ని రోజులు పాట పాడతావు అంటున్నా. ఇంకా అయిపోయింది మీ హనీమూన్ పీరియడ్, దానికేసం వదిలిపెట్టి ఇంకా kcr ఇంకా బీజేపీ అని చెప్పేసి ఎవరి మీద పెడతావు? తెలంగాణతో బీఆర్ఎస్ పేగుబంధం తెంచు తెంచుకుందా? కులగణన చేసే అదృష్టం సీఎంగా నాకే దక్కింది. అవును, ఆ కులగణన మీద ఏది మొత్తం బీసీలను అన్యాయం చేసిన ఘనత కూడా మీకే దక్కుతుంది revanth reddy గారు. ఢిల్లీ పోరుబాటలో ద ధర్నాలో ముఖ్యమంత్రి revanth reddy, బీజేపీ నేతలు చేతగాని దద్దమ్మలు, cm revanth reddy మొనగాడు, ఎస్సీ ఎస్టీ బీసీల మద్దతు లేకుండా కిషన్ రెడ్డి నామినేషన్ వేయగలరా? బండి సంజయ్ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. ఎవరు? cm revanth reddy మొనగాడైతే మన బీసీలు అందరూ ఏంది? ఒక బీసీగా మాట్లాడే మాట్లాడే మహేష్ కుమార్ గౌడ్ గారు. అరే బీసీల కోసం ధర్నా చేసి కనీసం ఆర్డినెన్స్ చేసి నువ్వు పాలాభిషేకం చేయించుకుంటేగా మళ్ళీ ఢిల్లీకి పోయి గాని ఎందుకు తీసుకొచ్చుకున్నావు? కనీసం నువ్వు పీసీసీ హోదాలో ఉండి ఆ రాహుల్ గాంధీ కూడా తీసుకురాలేకపోయినావు దానికి. మళ్ళీ ఆయన మునగాడా? ఓ పని చేయి మరీ గిట్లా మనం ఊడిగం చేస్తాం కాబట్టే మనం బాడుగ నేతలమైనాం. సిగ్గు ఉండాలి కొద్దిగా. ఇదే కాంగ్రెస్ పార్టీ ఎంత దగా చేస్తుంది తెలుసా బీసీలని. అధికారంలో ఉంటే మాత్రమేమో అగ్రవర్ణాలని ముఖ్యమంత్రులు చేస్తాయి, అధికారం లేకపోతే మాత్రం మళ్ళీ అదే అగ్రవర్ణాలను తీసుకొచ్చి పీసీసీ చేస్తుంది. ఆ అధికారం ఉంటేనేమో బీసీలని పీసీసీ చేస్తుంది, లేకపోతే వాళ్ళు అది ఏమంటారు అధికారం లేకపోతే మాత్రం రెడ్డిలని తీసుకుపోయి పీసీసీ అధ్యక్షుని చేస్తుంది. ఈ మాత్రం కూడా గుర్తులేదా మీకు? ఇలా నువ్వు ఏ కోటలైనావు? మహేష్ కుమార్ గౌడ్ కాబట్టే, లేకపోతే ఇంకోరికి ఎవరికి మధు మధుయాష్కి గౌడ్ కావాల్సిన దాని మీద మీరు కూర్చున్నారు మహేష్ కుమార్ గౌడ్ గారు. ఆయన మీద ఎందుకంటే కొంచెం అగ్రెసివ్ ఉంటాడు ఆ మనిషి, కొంచెం బీసీల మీద గట్టిగా కొట్లాడుతాడని చెప్పేసి ఒక కుట్రలో revanth reddy చేసిన కుట్రలో భాగంగా ఇలా మధుయాష్కి గౌడ్ని పక్కన పెట్టి మహేష్ కుమార్ గౌడ్ని అది పీసీసీని చేస్తే మంచిగానే డబ్బు కొడుతున్నారు తప్ప. కానీ బీసీలకు ఎవరైనా పని ఏమంటారుగా, బయటోడు తప్పు చేస్తే క్షమిస్తామేమో కానీ బీసీలకు బీసీలే ద్రోహం చేస్తే మాత్రం రాజకీయ భవిష్యత్తును మాత్రం మట్టు పెడతారు తలపంది. ఎవరికి తెలియదు. నీకు ఒక గొప్ప అవకాశం వచ్చింది బీసీలల్లో, నీకు పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నావు, ఆల్మోస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది కాబట్టి చిత్తశుద్ధితోటి సరే ఆ ముఖ్యమంత్రికి అయితే ఎట్లాగో చిత్తశుద్ధి ఉండదు బీసీల మీద. నువ్వన్నా మహేష్ కుమార్ గౌడ్కు నా విజ్ఞప్తి, ఖచ్చితంగా ఒక బీసీ పీసీసీ చీఫ్గా అధికారంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నది కాబట్టి, అక్కడ సెంట్రల్లో బీజేపీ ఉన్నది కాబట్టి మీరు అక్కడే ఉండండి, హైదరాబాద్ రావద్దు. ఇక బీసీ రిజర్వేషన్లు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొని వచ్చేసి స్థానిక సంస్థల ఎలక్షన్లో నిలబెట్టి స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేసి అప్పుడు ఆ బిల్లు మొత్తం ఆమోదింపజేసుకొని హైదరాబాద్కి వస్తే మీకు బీసీ సమాజం చాలా గొప్పగా మిమ్మల్ని హర్షిస్తుంది. వీలైతే మీకు పెద్ద సన్మాన సభ పెడుతుంది. కొన్ని ఏళ్ల పాటు మహేష్ కుమార్ గౌడ్ పేరు మారుమోగుతుంది తప్ప ఆడుమొగువాడు ఈడుమొగుడు ఇంకెన్ని రోజులు ఆడుమొగుడు ఈడుమొగుడు అవసరమా? అవన్నీ వదిలేసి మహేష్ కుమార్ గౌడ్ గారు చాలా మంచి అవకాశం వచ్చింది, గట్టి కొట్లాడితే బీసీ సమాజం మిమ్మల్ని చాలా గొప్ప వ్యక్తి కింద చూస్తుంది. ఒక తమిళనాడులో పెరియార్ నెట్లో ఇలా మహేష్ కుమార్ గౌడ్ కూడా అట్టే అని చెప్పేసి కూడా అనిపిస్తే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఈ కాంగ్రెస్ రెడ్డిల ట్రాప్లో పడొద్దు. పడి మీరు ఒక అనామక నేతగా లేకపోతే ఎవరికి దేనికి పనికిరాని ఒక పీసీ చీఫ్గా ఉండొద్దని చెప్పేసి కూడా మా విజ్ఞప్తి.